హలో గైస్, పొద్దున్న మీ అందరూ చాయ్, కాఫీ ఇలాంటివన్నీ తాగుతున్నారా? అవన్నీ మానేసి ఇలాంటి గ్రీన్ టీని అయితే హ్యాబిట్ చేసుకోండి, చాలా మంచిది. నాకు కూడా అస్సలు హ్యాబిట్ ఇది ఉండేదే కాదు, చేదు చేదుగా అనిపిస్తుంది ఫస్ట్ ఫస్ట్లో. కానీ అలా అలవాటు అయిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. two years నుండి ట్రై చేస్తాను, చాలా బాగుందనమాట. హెల్త్కి చాలా మంచిగా కూడా అనిపిస్తుంది, రోజంతా బాగుంటుంది. దీనివల్ల ఎసిడిటీ ఏం కూడా ఉండవు, బాగా డైజెస్ట్ కూడా అవుతుంది. ఇంకా పొద్దున్నే అలా వేడి నీళ్ళు వేసి అలా తాగితే నాకైతే చాలా రిలాక్స్ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు పొద్దున్నే లెగ్గన్న చలి అయితే అస్సలే పడదు. ఇంక సమ్మర్ అయినా సరే నాకు జలుబులాగే ఉంటుంది మార్నింగ్ లేచేసరికి. అందువల్ల నేను ప్రతిరోజు ఈ గ్రీన్ టీ అనమాట హ్యాబిట్ చేసుకున్నాను. సో మీరు ఎవరైనా చాయ్ గట్రా తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుంది అంటారు కదా, అది మాత్రం నిజమేనే. ఫస్ట్లో అయితే అస్సలు హ్యాబిట్ ఇది తాగాలంటే అదో రకంగా అనిపించేది, కానీ ఇది తాగకపోతే నాకు ఇప్పుడు డైజెషన్ కూడా అవ్వదు. అలాంటి హ్యాబిట్ అయితే అయ్యాను అనమాట. చాలా మంచి బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చాయ్ మానేసి ఇలాంటి గ్రీన్ టీ ఏవైనా మీ దగ్గరలో ఉండే మెడికల్ షాప్లో కూడా ఇవి అవైలబుల్గా ఉంటాయి. లేదంటే గ్రోసరీ ఏ దుకాణంలో అయినా సరే ఇవి దొరుకుతాయి. ట్రై చేయండి. Bye bye.